Hello my dear friends, welcome to Kalyan Thoughts. Friends, after long time ఈ వీడియో చేస్తున్నా. సో దాదాపుగా తెలంగాణలో ప్రస్తుతానికి నడిచే హాట్ టాపిక్ ఏంటంటే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు అనే టైంలోనే లోకల్ బాడీ ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. సో అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చాలామంది గందరగోళంలో ఉన్నారు. ముఖ్యంగా అయితే తెలంగాణ మన హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో అయితే విపరీతంగా అసలు చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. కానీ దానికి సొల్యూషన్ ఎక్కడ లేదు. నిన్న నేను కూడా సెక్రటేరియట్కి వెళ్ళాను, వెళ్ళి అక్కడ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి వెళ్ళాను. ఎవరైతే నా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవుతారో వాళ్ళందరికీ తెలుసు నేను సెక్రటేరియట్లో నేను ఉన్నాను. ఒక కొంతమందిని అఫీషియల్ ప్రజాప్రతినిధులు కలిశాను. సో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు మిత్రులారా. సో అందుకని చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, చాలా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో వారందరూ కూడా చాలా అయోమయంలో ఉన్నారు. నాకు రెగ్యులర్ టెలిగ్రామ్లో మెసేజ్లు, అన్న ఏమవుతుంది ఏమవుతుందని. సో మీ అందరి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చాలా క్లియర్ కట్గా ఉంటుంది. అండ్ ఎండ్ వరకు ఈ వీడియో చూడండి, ఎండ్ వరకు మిస్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ నేను చెప్పబోతున్నాను. ఇంకొకటి, ఒకవేళ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తే మినిమం పదిహేను వేలకి తగ్గకుండా నోటిఫికేషన్ రావద్దు అని మేము ఆల్రెడీ చెప్పాను. దీనికి సంబంధించిన ఏజ్ కూడా దగ్గర దగ్గరగా పదిహేను వేల కానిస్టేబుల్స్ ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండాలని మేము చాలామంది మినిస్టర్లను కూడా కలిసి చెప్పడం జరిగింది, విన్నవించడం జరిగింది. సో మెయిన్గా మనం చెప్పబోయే టాపిక్లు ఏంటంటే, ఒకటి ఈ పదిహేను వేల కానిస్టేబుల్స్ ఈ పదిహేను వేల కానిస్టేబుల్స్ తగ్గినా కూడా మేము ఊరుకోమని ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్సీ వర్యులు బల్మూరి వెంకట గారికి చెప్పడం జరిగింది. IT మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారికి చెప్పడం చెప్పడం జరిగింది. ఇలా చాలామంది మంత్రులను కలుస్తూనే ఉన్నాం రెగ్యులర్గా. ఇంకొకటి, ఎవరైతే హైదరాబాద్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా మీకు ఒక విషయం చెప్తున్నాను. దయచేసి ఈ నెల ఇరవయో తారీఖు ధర్నా చౌక్లో, అశోక్ నగర్లో ధర్నా చౌక్లో భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నారు. కంపల్సరీగా మీరు అందరూ వెళ్ళండి. నేను కూడా వెళ్తున్నా, నేను వస్తున్నాను. ఖచ్చితంగా రాండి, రావాలి కూడా, ఓకేనా? మన రాకపోతే మనకి నోటిఫికేషన్లు ఇప్పట్లో రావు. సో నిన్న వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యే వరకు ఎలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వరు, ఇవ్వడానికి పాసిబిలిటీ లేదని నిన్న నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు మీకు వీడియో ముఖంగా చెప్తున్నాను, ఓకేనా? ఇంకొక విషయం, రెగ్యులర్గా టెలిగ్రామ్లో నన్ను అడిగే క్వశ్చన్స్, అన్న మేము చాలా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నాం, రెండు నుంచి మూడు సంవత్సరాల దాకా మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, కానీ మేము టైం టేబుల్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వలేకపోతున్నాము. ఈవెన్ నాకు కూడా డౌట్ అండి, మీకే కాదు. ఎందుకంటే ఎంత మంచిగా ప్రిపేర్ అయినా కూడా ఈరోజు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఒకవేళ చదివిన సబ్జెక్టు ఏ ఏ టాపిక్స్ చదవాలి అనేది చాలా మందికి ఉన్న డౌట్. ఈవెన్ నాకు కూడా అదే డౌట్ ఉంది. ఈ డౌట్ ప్రతి ఒక్కరికి ఈ సొల్యూషన్ ఎవరైతే ఇలా ప్రిపేర్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వారందరి కోసమే ఒక మంచి ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు ఈ అఖండ అభ్యాస్ అనేది. సో దీని గురించి నేను ఒక రెండు నిమిషాలు చెప్తాను, చాలా క్లియర్గా చూడండి. ఎందుకంటే ఎవరైతే నిజాయితీగా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యి నాకు ఈ నోటిఫికేషన్లో జాబ్ రావాలి అనుకునే వారు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే వారికి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది, వేరే వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. దయచేసి చెప్తున్నా, బ్యాడ్ కామెంట్లు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఓకేనా? మీ ఇష్టం అయితే చూడండి, ఇష్టం కాకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఓకే మిత్రులు, నేను వీడియో స్టార్ట్ చేస్తున్నా చూడండి. అఖండ అభ్యాస్ అనేది ఎవరైతే ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ప్రిపరేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉంటారు ఎగ్జామ్స్ రాయడానికి, ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అండి. ఈ ప్రోగ్రామ్ గురించి చెప్తున్నాను ఎందుకంటే చాలామంది చదువుతారు కానీ గుర్తుంచుకోవడం కూడా కష్టం. ఆ గుర్తుంచుకోవాలంటే more than times mock test రాయాలి. సో దాని గురించి చెప్తున్నా. అఖండ అభ్యాస్ చూడండి, కంటిన్యూస్ రివిజన్ సిరీసెస్, ఓకేనా? ఈ ప్రోగ్రామ్ అనేది మన ఇక్కడ మీకు ఆల్రెడీ సింబల్ కనిపిస్తూనే ఉంది, వీళ్ళు చెప్తున్నారు కాబట్టి ఐరేజ్ అకాడమీ వాళ్ళు దీన్ని స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా ఉంటాయి చూడండి. ఈ అఖండ అభ్యాస్ అనేది వై అఖండ అభ్యాస్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అఖండ అభ్యాస్ అనేది చూడండి. ఇక్కడ six months continuous revision series, ఆరు నెలల వరకు ప్రతి ఒక్క సిలబస్ కంప్లీట్ అవుతుంది, ప్రతి ఒక్క సబ్జెక్ట్ కవర్ అవుతుంది. ఇందులో మొత్తము ఇరవై నాలుగు టెస్టులు అండి, ట్వంటీ ఫోర్ టెస్టులు చూడండి. ఒక్కొక్క టెస్ట్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్. దీని టైం వచ్చేసి రెండు గంటల పదిహేను నిమిషాలు, అర్థమవుతుంది కదా? రెండు గంటల పదిహేను నిమిషాల పాటు ఒక్కొక్క సబ్ ఒక్కొక్క అన్ని సబ్జెక్టులు కవర్ చేసుకుంటూ నూట యాభై మార్కులకి ఎగ్జామ్ పెడుతున్నారు. మొత్తము మూడు వేల ఆరు వందల క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి. మామూలు విషయం కాదండి, మూడు వేల ఆరు వందల క్వశ్చన్స్ అంటే ఒక క్వశ్చన్కి నాలుగు ఆప్షన్స్ కూడా, మళ్ళీ మీరు నాలుగు నాలుగు ఇంటూ నాలుగు ఇట్లా మొత్తం పదహారు క్వశ్చన్స్ వరకు ప్రతి ప్రతి క్వశ్చన్లో నాలుగు క్వశ్చన్లు, అలా నాలుగు క్వశ్చన్లు అంటే పదహారు క్వశ్చన్లు, అలా ప్రతి ఆప్షన్ని కూడా మీరు అలా చేసుకుంటూ పోతే చాలా మంచి సబ్జెక్టు మీరు నేర్చుకుంటారు. ఒకటి చూపిస్తా చూడండి ఇది ఒకసారి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ ట్వంటీ ఫస్ట్ రోజున మనకి ఫ్రీ అందరికీ టోటల్గా తెలంగాణలో రాసే, అంటే ఎవరైతే ఇక్కడ వీళ్ళు కొన్ని సెంటర్ చెప్తారో ఆ సెంటర్లో మాత్రమే ఫ్రీ ఉంటుంది. అంటే మీరు ఎగ్జాంపుల్గా జిల్లాలో ఉంటారు, అన్న మాకు జిల్లాలో ఉండి కూడా ఎగ్జామ్ పెడతారంటే పెట్టరమ్మా. ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉంది బ్రాంచెస్. ఏదైతే ఇరవై ఒకటో తారీఖు జూన్ ట్వంటీ ఫస్ట్ సాటర్డే రోజు మనకి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ పెడుతున్నారు. ఆ రోజు వచ్చేసి seventy marks ancient history, arithmetic వచ్చేసి forty marks, maths pure maths ten marks, reasoning thirty marks. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా రీజనింగ్లో క్లాక్స్ ఉందండి చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. మనకి రీజనింగ్లో క్లాక్స్ అంటే రీజనింగ్లో మనకి క్లాక్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి? మహా అయితే టెన్ మోడల్స్ ఉన్నాయి, పదే పది మోడల్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి ఎన్ని క్వశ్చన్స్? ముప్పై క్వశ్చన్స్. అంటే మనకి ఒక ఒక టాపిక్ నుంచి అంటే ఒక కాన్సెప్ట్ నుంచి మూడు క్వశ్చన్లు, అంటే ముప్పై క్వశ్చన్లు మీకు కవర్ అవుతున్నాయి. ఈ ఒక్క ఎగ్జామ్స్ మీకు క్లాక్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మీకు. ఇంకొకటి అర్థమెటిక్ నలభై క్వశ్చన్లు యావరేజ్, సేమ్ ఏన్షియంట్ హిస్టరీ ఉంది చూడండి. ప్రాచీన భారతదేశ చరిత్ర, రాతి యుగం, సింధు నాగరికత, మౌర్యులు, గుప్తులు, గుప్త యుగం, గుప్తుల అనంతరం యుగం, ఇవన్నీ టాపిక్స్ సెవెంటీ మార్క్స్కి, అంటే మొత్తం నూట యాభై మార్కులకి ఎగ్జామ్ పెడుతున్నారు. మీరు ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అండి. ఎందుకంటే ఇలా ప్రతి నెక్స్ట్ మళ్ళీ చూడండి, నెక్స్ట్ సాటర్డే ట్వంటీ ఎయిత్ రోజు మిడివల్ హిస్టరీ చూడండి. ఈ మిడివల్ హిస్టరీ ఢిల్లీ సల్తనత్, భక్తి ఉద్యమము, మొఘల్ సల్తనత్, వీటి గురించి. అంటే ఒకరోజు ఏన్షియంట్ హిస్టరీ, ఒకరోజు మిడివల్ హిస్టరీ, ఒకరోజు మోడర్న్ హిస్టరీ, ఇలా అన్నీ కవర్ అవుతున్నాయి ప్రతిరోజు. మళ్ళీ మీకు ఒక చెప్తున్నా, చాలామంది అన్న ఇలా మేము చదువుకుంటూ పోతాము మాకు గుర్తుంటుందా అని అడుగుతారు. సో మీ అందరి కోసమే చెప్తున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా టూ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఒక టెస్ట్ పెడతారు ఈ టూ మంత్స్ మీద. మళ్ళీ టూ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టెస్ట్, మళ్ళీ టూ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టెస్ట్. అంటే ఈ మూడు టెస్టులు మీకు అదనంగా పెడుతున్నారు. మళ్ళీ ఇది గమనించండి, మొత్తం మాకు ఆరు నెలల వరకు ఇరవై నాలుగు టెస్టులు, ఈ ప్లస్ ఒక మూడు, ఇరవై ఏడు టెస్టులు మీకు మొత్తం టోటల్గా ఇరవై ఏడు టెస్టులు పెడుతున్నారు. దీనికి సంబంధించిన ఫీజు కూడా చూడండి ఇక్కడ ఇక్కడ ఉంది. ఆఫ్లైన్లో వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్, కేవలం ఆఫ్లైన్లో మూడు వేల రూపాయలే. చాలా ఇన్స్టిట్యూట్ చాలా భారీ ఫీజు పెట్టారు. ఆన్లైన్లో వచ్చేసి కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మరీ మరీ చూడండి, ఇక్కడ చూడండి, చదవండి. ఇది ఫస్ట్ హండ్రెడ్ స్టూడెంట్స్కి త్రిబుల్ నైన్ రూపీస్. ఇది ఆఫర్ని మిస్ చేసుకోండి. ఫస్ట్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఓన్లీ ఆన్లైన్, ఆఫ్లైన్ కాదు మిత్రులు, ఇది ఒకటి గమనించండి. ఇరవై ఒకటో తారీఖు ఈ ఎగ్జామ్ ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వండి. ఎక్కడ దీని చూడండి, ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ ఇక్కడ ఐరేజ్ academy, Kaloji block, third floor. అర్థమైంది కదా? మనకి ఇక్కడ దిల్సుఖ్ నగర్లో బహార్ రెస్టారెంట్ పక్కనే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ రాస్తే ఏంటంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా ఏ విధంగా మనం అయిన ప్రిపరేషన్ని ఎలా ఇంకా ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. లేకపోతే మాత్రం మనం ఎంత ప్రిపేర్ అయినా ఎగ్జామ్స్ రాయకపోతే మాత్రం మనకి జాబ్ రాదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్ మోర్ దెన్ ఎగ్జామ్స్ రాస్తూనే ఉంటే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామో, ఎక్కడ మనం ఏ తప్పులు చేస్తున్నామో ఆ తప్పులను సరిదిద్దుకోవడానికే మనకి మార్క్ టెస్టులు పెడుతున్నారు. సో ఈ మార్క్ టెస్టులని కంపల్సరీగా మీరు అటెండ్ అవ్వండి, తీసుకోండి. ఇంకా మీకు కావాలంటే నా కళ్యాణ్ థాట్స్ పేరు చెప్పి తీసుకుంటే మీకు ఇంకా ఏదైనా డిస్కౌంట్ రావడానికి కూడా నేను మాట్లాడతాను మీకోసము, ఓకేనా? దయచేసి ప్రతి ఒక్కరు తీసుకోండి, ఇంకా మంచిగా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్లు ఖచ్చితంగా వస్తాయి, అల్టిమేట్గా ఉద్యోగాలు వస్తాయి. అల్టిమేట్గా రెండు వేల ఇరవై ఐదులో కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పటి వరకు బుక్స్ మాత్రం వదలకండి, ప్రిపేర్ అవుతూనే ఉండండి. ఓకే ఫ్రెండ్, జై హింద్, బాయ్.